ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మార్కాపురం పదో వార్డుకు చెందిన మక్బుల్ బి మస్కట్లో చిక్కుకుంది. కూలి పనుల కోసమని గత నెల ఇరవై ఐదో తేదీన ఆమె హైదరాబాద్కు వెళ్లి అక్కడ ఏజెంట్ ద్వారా మస్కట్కు వెళ్ళింది. అయితే పని చూపకుండా పది రోజులుగా ఒక గదిలో బంధించారని ఆమె విలపిస్తుంది. ఇక్కడ నుంచి వెళ్లాలంటే రెండు లక్షల రూపాయలు కట్టాలని హింసిస్తున్నారని వాపోయింది. తిండి కూడా సరిగా పెట్టడం లేదని చెబుతుంది. ఏపీ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తనను విడిపించాలని ఆమె ఈ సందర్భంగా వేడుకుంటుంది.
నా పేరు షేక్ మక్బుల్బీ అండి. నేను ఇక్కడ మస్కట్కి వచ్చాను. మస్కట్కి వచ్చి ఇంట్లో పని కోసమని వచ్చానండి. నాకు ఏజెంట్ పరంగా పంపించారు. నేను హైదరాబాద్లో రెండు రోజులు ఉన్నాను. ఇరవై ఎనిమిదో తారీఖు మస్కట్కి వచ్చాను. కానీ నాకు ఇక్కడ పని పాట ఏం చూపించలేదు. వెళ్తారులే వెళ్తారులే అని అంటున్నారు. కానీ నాకు ఏ పని చూపించలేదు. రూమ్లో పెట్టి లాక్ చేసేసారు. మాది మార్కాపురం అండి. మాకు ఏజెంట్ హైదరాబాద్లో ఉన్న అతను పంపించాడు. నన్ను కొద్దిగా కాపాడండి మీరే. ఇంకా ఇక్కడ రూమ్లో పెట్టి తాళం వేసేస్తున్నారు. ఫోన్ ఇవ్వటం లేదు. పాస్పోర్ట్ మొత్తం అన్ని వాళ్ళే చేతిలో తీసుకున్నారు. ప్లీజ్ అండి, నన్ను కాపాడండి. పక్కనే మేడం ఉందండి, అందుకని ఎక్కువసేపు మెసేజ్ పెట్టలేకపోతున్నానండి. నేను వచ్చి పది రోజులు దాటిందండి. పని లేదు, ఏం లేదు. ఇంటికి వెళ్తానంటే డబ్బులు కట్టండి అని అంటున్నారు. కానీ డబ్బులు మా దగ్గర లేవండి ఎక్కువ. ఆ డబ్బులు ఉంటే ఇంత దూరం ఎందుకు వస్తామండి?